ట్రైనింగ్, ఉద్యోగం, మంచి జీతం, వీటినే బలహీనంగా బలంగా చూపించి కొన్ని కంపెనీలు, కొన్ని ఇన్స్టిట్యూట్లు నిరుద్యోగ యువతకు గేలం వేసి ఆఖరికి మోసం చేస్తున్న పరిస్థితులు మనం విశాఖ కేంద్రంగా చాలానే చూసాం. సో నూతన సిపిగా శంఖబ్రత బాగ్చి గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన ఓపెన్ గా తన కాంటాక్ట్ నెంబర్ ని పబ్లిక్ కి రివీల్ చేసిన తర్వాత, ఎందుకంటే ఫ్రెండ్లీ పోలీసింగ్ వ్యవస్థ విశాఖ కేంద్రంగా ముందుకు తీసుకెళ్లాలనే నేపథ్యంలో ఆయన నేరుగా ఒక నెంబర్ ని అందరికీ ఇవ్వటం, సిపి గారికి నేరుగా బాధితులు అప్రోచ్ అవటం, ఇట్లా చూసిన తర్వాత కంబోడియా నుంచి, సౌదీ అరేబియా నుంచి, లేకపోతే దుబాయ్, ఇలాంటి ఎన్నో దేశాల నుంచి, ఇప్పుడు లేటెస్ట్ గా షార్జా, సో ఇలా చాలా మంది నిరుద్యోగ యువత తమకు ఉద్యోగాలు వస్తాయి అని కంపెనీలు ఇచ్చినటువంటి అష్యూరెన్స్, ఆ మాట నమ్మి వెళ్ళి అక్కడ అనేక ఇబ్బందులు పడిన తర్వాత బాధితులుగా మారి ఆఖరికి సిపి గారికి కాల్ చేసిన తర్వాత వీరందరినీ కూడా రెస్క్యూ చేసి టీం మెంబర్స్ ఎవరైతే బాధితులుగా ఉన్నటువంటి నిరుద్యోగ యువతను మళ్ళీ విశాఖ జిల్లాకు తీసుకురావడం జరుగుతోంది. సో లేటెస్ట్ గా మనం చూడొచ్చు, విశాఖలో మరొక మోసం చోటు చేసుకుంది. ఆ ఆటో నగర్, గాజువాక ఆటో నగర్ లో అనేకమైన ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి. అక్కడ వెల్డింగ్, ఫిట్టర్, ఇట్లా అనేక రకాల ట్రేడ్స్ లో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాము. అలాగే మేమే జాబ్ గ్యారంటీ ఇచ్చి మిమ్మల్ని ఇతర ప్రాంతాలకు, విదేశాలకి పంపిస్తూ ఉంటాం. అక్కడ మంచి ప్యాకేజ్ ఉంటుంది, మంచిగా మీరు సెటిల్ అవ్వచ్చు. ఇలాంటి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి వాళ్ళందరినీ తీసుకువెళ్తున్నారు. ఆఖరికి అక్కడికి వెళ్ళి ఎంతో ఆశతో వెళ్ళినటువంటి వీళ్ళందరూ నిరుపేద యువత, నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, కనీసం ఏదో ఒక పని చేసి కుటుంబానికి ఆ ఒక చేదోడు వాదోడుగా ఉండాలనే ఆలోచనతో ఆ కొంతమంది ఏజెంట్స్ ని నమ్మి మోసపోతున్నటువంటి బాధితులు మన మనతో పాటు కొంతమంది ఉన్నారు. వీళ్ళు కూడా షార్జాకు వెళ్ళారు జాబ్ కోసం. ఇప్పుడు మోసపోయి అక్కడ జాబ్ లేదని తెలుసుకొని, మమ్మల్ని మోసం చేసింది ఆ కంపెనీ అని తెలుసుకొని విశాఖ పోలీసులను అప్రోచ్ అయిన తర్వాత తిరిగి ఈ రోజు వాళ్ళు విశాఖ ఎయిర్పోర్ట్ కి చేరుకున్నాక విశాఖ పోలీసులు వాళ్ళు రిసీవ్ చేసుకోవడం జరిగింది. మా చెప్పండి, మీరంతా కూడా ఒక ఇన్స్టిట్యూట్ లో ట్రైనింగ్ తీసుకున్నప్పుడు మన ఫ్రెండ్స్ కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ కి ఏం చేస్తున్నారు అంటే, నేను ట్రైనింగ్ తీసుకుంటున్నాను, త్వరలోనే జాబ్ కి వెళ్ళబోతున్నాను, ఇట్లా మనం చాలా ప్రౌడ్ గా చెప్పుకుంటూ ఉంటాం. సో అలాంటి సందర్భంలో మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీ ఆశలన్నీ కూడా అడియాశలు అయిపోతున్నాయి. సో మీరు అనుకున్నది ఒకటైతే అక్కడికి వెళ్ళిన తర్వాత జరుగుతుంది మరొకటి. సో ఏంటి మీరు అంతా బాధితులుగా ఎందుకు మారాల్సి వచ్చింది?
మేము ఇక్కడ ఏజెన్సీని నమ్మి వెళ్ళడం జరిగింది. అక్కడ డెబ్ డెబ్బై ఎనిమిది వేలు కట్టి ఇక్కడ డబ్బులు కట్టి వెళ్ళడం జరిగింది అక్కడ కంపెనీకి. మేము అక్కడికి వెళ్ళిన పని అయితే అక్కడికి చెప్పిన పని ఒకటి వాళ్ళు. మేము ఆ పని అయితే చేయనని చెప్పాం. చెయ్యకపోతే ఇండియా వెళ్ళిపోతానని అడిగారు, వెళ్ళిపోతానని చెప్పాం. ఏజెన్సీకి ఫోన్ చేసి ఇలాగ మేము ఇలా బా ఇక్కడ ఇలా ఇబ్బంది పెడుతున్నారు ఈ పని చెప్పి మేము చెయ్యము తీసుకొచ్చేయండి అంటే నెల రోజుల పాటు తీసుకొస్తానని మాట్లాడారు. పాస్పోర్ట్లు ఇప్పిస్తాం, మీరు టికెట్ వేసుకొని వచ్చేయండి అంటే సరే సార్ వచ్చేస్తామని చెప్పాం. నెల రోజులు అవ్వబోడికి మేము ఇంకేం చేయలేము అని చెప్పగానే సిపి సార్ ఇన్స్టాగ్రామ్లో రీల్ చూసి సిపి సార్ కాల్ చేయగానే వెంటనే సిపి సార్ స్పందించారు. అమ్మ మీకు అక్కడ ఏంటి ఏమవుతుందని వెంటనే మాకు కాల్ చేసి అడగడం జరిగింది. సార్ మాకు ఇలా ఇబ్బందిగా ఉంది సార్, ఇక్కడ శాలరీలు ఇవ్వలేదు, ఒక వన్ మంత్ డ్యూటీ కూడా వెళ్ళాం సార్ అని చెప్పడం జరిగింది. మాకు శాలరీలు ఇవ్వలేదు, శాలరీలు ఇవ్వలేదని చెప్పాము. సార్ అయితే నేను నీకు వెంటనే ఏర్పాటు చేస్తాను విశాఖపట్నం వచ్చేలాగా, మీరు ఏం భయపడకండి అని సిపి సార్ మాకు ధైర్యం చెప్పడం జరిగింది. సిపి సార్ చెప్పగానే వారం రోజుల్లోనే మమ్మల్ని విశాఖపట్నం తీసుకురావడం జరిగింది.
ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీ పేరెంట్స్ కి చెప్పారా ఇట్లా జరుగుతోంది అని?
పేరెంట్స్కి చెప్పాము మేడం. పేరెంట్స్కి చెప్తే ఇక్కడ ఏజెన్సీకి మేము చెప్పిన మాటలు ఒకటేనే, ఇంటి దగ్గర పేరెంట్స్కి చెప్పిన మాటలు ఒకటి చెప్పారండి ఏజెన్సీలు. మిమ్మల్ని మీ వాళ్ళని తీసుకురావాలంటే ఇంకా డబ్బులు అవుతాయి అని చెప్పి చెప్పడంతో పేరెంట్స్ భయపడిపోయి వాళ్ళు ఏ ఏ పని అయితే అవనియండి చేసుకొని ఇవ్వండి అని చెప్పడం జరిగింది. పేరెంట్స్ అయితే ఇంకా మేము పేరెంట్స్తో కూడా మాట్లాడలేదండి ప్రస్తుతానికి ఈ ఏజెన్సీ చెప్పిన మాటల వల్ల. ఏజెన్సీలు అయితే అక్కడ మీ వాడు బాగానే ఉన్నాడు, బాగానే పని చెప్తున్నారు, మీ వాడే డ్యూటీకి వెళ్ళలేదని చెప్పారు. కాకపోతే మాకు అక్కడ జరిగింది ఒకటి, వీళ్ళు చెప్పింది ఒకటి వల్ల మేము ఇక్కడికి సిపి సార్ కాల్ చేశారు.
డెబ్బై ఎనిమిది వేలు మీరు కట్టారు. ఏ పర్పస్ మీద కట్టారు? మీరు ఎక్కడ ట్రైనింగ్ తీసుకున్నారు? ఏ ట్రైనింగ్ తీసుకున్నారు?
మేము విశాఖ ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ తీసుకున్నాం. ట్రైనింగ్ తీసుకున్నందుకు డెబ్బై ఎనిమిది వేలు కట్టలేదు, ముప్పై ఐదు వేలు కట్టి ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. మేము విశాఖ ఇన్స్టిట్యూట్ సార్ తరపు నుంచి మణికంఠ ఇన్స్టిట్యూట్ చందు సార్ తరపున గేమ్ కొట్టాం. ఈ సార్ తీసుకెళ్ళి సార్కి అప్పచెప్పారు గేమ్. అక్కడ గేమ్ కొట్టి దుబాయ్ పంపిస్తానని టూరిస్ట్ వీసా మీద డెబ్బై ఎనిమిది వేలు కట్టడం జరిగింది దుబాయ్ వెళ్ళడానికి. అక్కడికి టూరిస్ట్ వీసా మీద వెళ్ళాక రెండు నెలలు వీసా ఎక్స్టెండ్ చేశారు వచ్చే నెల పదకొండో తారీఖు వరకుని. అది కూడా క్యాన్సిల్ చేసి నిన్న ఇరవై ఒకటితో క్లోజ్ చేసి వీసా కూడా మమ్మల్ని ఇక్కడికి మా టికెట్ టికెట్ మేమే వేసుకొని వచ్చాం. వాళ్ళ పాస్పోర్ట్ ఇచ్చేస్తేనే.
మీరు ఎన్ని డేస్ అవుతుంది షార్జాకి వెళ్ళి?
షార్జాకి నవంబర్ పదకొండు వెళ్ళాం.
అక్కడికి వెళ్ళిన తర్వాత మీ దగ్గర డబ్బులు కూడా పట్టుకొని వెళ్ళారా ఎక్స్ట్రా ఏమైనా?
మేము డబ్బులు పట్టుకొని వెళ్ళాం మేడం. డబ్బులు ఐదు వేలు పట్టుకొని వెళ్తే ఐదు వేలు అయిపోయాయి. తర్వాత కంపెనీ నెల రోజుల పాటు శాలరీ ఇవ్వలేదు డ్యూటీకి వెళ్తేని. నెల రోజుల పాటు ఇంక కూర్చుని పోయాం. మేము రాము అంటే పంపిస్తే పంపించేస్తామని చెప్పి నెల రోజుల పాటు అన్నారు. మేము డిసెంబర్ పదకొండు నుంచి డ్యూటీకి వెళ్ళడం మానేసాం. ఈ రోజుకి కంపెనీ రిలీజ్ చేసింది మేడం. సిపి సార్కి చెప్పిన
అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లాంటి ఇబ్బంది పడాల్సి వచ్చింది? అక్కడ మీకు కమ్యూనికేట్ చేయడానికి ఎవరు ప్రాపర్ గా ఎవరైనా గైడ్ కింద ఉన్నారా? ఏజెంట్ కానీ ఎవరైనా? ఇంకా ఏదో ఇక్కడి నుంచి తీసుకెళ్ళినాక మా పని అయిపోయింది అన్నట్టు వదిలేశారు.
మమ్మల్ని అయితే ఏ ఏ ఏజెంట్ అయితే ప్రసాద్ సార్ అని తీసుకెళ్లారో ఆ ఏజెంట్ అయితే మాకు నెల రోజు ఎప్పుడైతే ఫోన్ చేస్తామో అన్ని రోజులు లిఫ్ట్ చేశారు. లిఫ్ట్ చేసి సమాధానం చెప్పడం జరిగేది. సార్ని బాబు నేను ఎలాగ చేస్తున్నాను, నా వల్ల అవుతలేదు, అసలైన సార్ ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు అని చెప్పడం జరిగేది. ప్రసాద్ సార్ ఇప్పటికీ ఫోన్ లిఫ్ట్ చేస్తున్నారు, వచ్చేసారా లేదని కూడా కాల్ చేశారు మాకు. మమ్మల్ని తీసుకెళ్ళిన ఏజెంట్ అయితేని. అసలైన మెయిన్ ఏజెంట్ అయితే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదంట మాకు ప్రసాద్ సార్ చెప్పిన సమాచారం అయితే.
ఏం చదువుకున్నారు మీ ఐదుగురు?
నేనైతే ఇంటర్ చేశాను.
మీరందరూ ఇంటరేనా? పేరెంట్స్ ఏం చేస్తారు మా?
పేరెంట్స్ ఫార్మర్,
రైతు కుటుంబం నుంచి వచ్చారు.
రైతు కూడా.
సో మీరు మా అబ్బాయి ఇంకా సెటిల్ అయ్యాడు, ఇంటర్ వరకు చదువుకున్నాడు, ఒక దగ్గర ట్రైనింగ్ తీసుకున్నాడు, షార్జా వెళ్తున్నాడు అన్నప్పుడు నాన్న వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఉంటారు.
నేను దుబాయ్ వెళ్తున్నానంటే పేరెంట్స్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. కాకపోతే వచ్చేస్తున్నానని చెప్పగానే పర్లే వచ్చేస్తే వచ్చే పర్లేదు దానికేముంది లైఫ్ బాగుండాలి కానీ అన్నారు. కాకపోతే ఏజెన్సీలు ఏజెంట్లు చెప్పిన మాటలు బట్టి మళ్ళీ మాట తిప్పడం జరిగింది. నేను ఇంటి దగ్గర వెళ్తే అయితే అసలు మాట్లాడతలేదు ఇప్పుడు ప్రస్తుతానికి. ఏ వస్తున్నట్టు తెలుసు.
అంటే మీరు వస్తున్నట్టు తెలీదా మీ ఫ్యామిలీ?
వచ్చే మా పేరెంట్ ఇక్కడ ఏజెంట్లు కూడా డబ్బులు కట్టించుకునేటప్పుడు మేమే కట్టాం, పేరెంట్స్ ఎవరు రాలేదు. ఇప్పుడు మేము వచ్చేస్తామంటే పేరెంట్స్ అందరికీ కాల్ చేసి మీ వాళ్ళు వచ్చేస్తారంటే మీ వాళ్ళకి ఎంత అవుతుంది అంత అవుతుంది అని చెప్పి వాళ్ళని బెదిరించడం జరిగింది. మళ్ళీని వాళ్ళు డబ్బులు ఎంత కట్టాలా మళ్ళీ అంటే వాళ్ళు వద్దయితేనే తీసుకురావద్దని చెప్పడం జరిగింది. కాకపోతే మేము అక్కడ మేమైతే ఉండం, మేము ఏదోలా వస్తాం, సిపి సార్ మాకు నెంబర్ దొరికింది కాల్ చేసాను వస్తాం, మిమ్మల్ని అయితే ఇలాగ ఎలా వదిలేస్తాం, మా వాళ్ళు ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారని చెప్పడం జరిగింది. మాతో పాటు ఇంకా ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ఫైన్ పడ్డదండి, వీసా రిజెక్ట్ అయిపోయి వాళ్ళు కూడా వచ్చేస్తారు, కంపెనీ పంపిస్తారని చెప్పింది వాళ్ళకి.
ఒకటి అడుగుతాను చెప్పమా, ఇప్పుడు ఇంటర్ క్వాలిఫికేషన్ తో కూడా కొ- కొద్ది jobs మనం లోకల్ గా చేసుకోవడానికి ఉన్నాయి. ఎందుకు దుబాయ్ వెళ్ళాలి, ఎందుకు ఈ డెసిషన్స్?
వెల్డింగ్ నేర్చుకుంటే మనకు వెల్డింగ్ నేర్చుకొని మనం ఫారెన్ వెళ్ళిపోతే ఎంతో కొంత సంపాదించుకోవచ్చు ఎక్కడికంటానని చెప్పి నేను వెల్డింగ్ నేర్చుకోవడం జరిగింది. ఫారెన్ వెళ్తే ఇలాగా జరిగింది.
వెళ్ళటంతోనే మనం ఒక డిజైన్ చేసుకుంటాం, అక్కడికి వెళ్ళినాక మనకి ఇంత జీతం వస్తది, ఇంత ఇంటికి పంపిద్దాం, ఇంత సేవ్ చేసుకుందాం అంటే ఏమైనా ఫ్యూచర్ ప్లాన్ పెట్టుకున్నారా? అక్కడికి వెళ్తున్నాం కాబట్టి ఇంక సక్సెస్ అయ్యాను అన్నట్టు.
నేనైతే ఫైవ్ ఇయర్స్ వరకు రాకూడదు అనుకుని వెళ్ళాను. మరి వీసా ఎక్స్టే వీసా అయిపోయి ఎక్స్పైర్ అయిపోయిన వీసా రి రెన్యువల్ చేయించుకొని ఉందాం అనుకున్నాను. టూ థౌజండ్ టూ థౌజండ్ రెండు వేల ముప్పైలో వద్దాం అనుకున్నాను ఇండియా అయితేని. కాకపోతే ఇక్కడ అలా జరిగిన వల్ల నేను మోసం.
సో ఫైనల్లీ ఇలాంటి యూత్ చాలా మంది ఉన్నారు ఇన్స్టిట్యూట్ అప్రోచ్ అయిన వాళ్ళు. సో కొంతమంది సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, బట్ మోసపోతున్న వాళ్ళ సంఖ్య ఎక్కువగా. ఏం చెప్తారు?
ఇప్పుడైతే ఏజెన్సీలు అయితే ఎక్కువ మోసాలు జరుగుతున్నాయి మేడం. అదే ఇప్పుడు చాలా రీ రీల్స్ కూడా వచ్చాయి, చాలా మంది రీల్స్ చేయడం జరిగింది. ఇక్కడ ఇలా ఇబ్బంది పెడుతున్నారని బాగా అయితే గల్ఫ్ కంట్రీస్లో ఇబ్బంది పెడుతున్నారని వీడియోలు అయితే వస్తున్నాయి మేడం.
ఎస్, ఉద్యోగాల పేరుతో ఏదైతే కొన్ని జాబ్ కన్సల్టెన్సీస్ కానీ కంపెనీస్ కానీ అట్రాక్ట్ చేస్తున్నాయో వాటిని నమ్మి మోసపోవద్దు. సో మనం ఏదైతే ఒక ఉద్యోగ భద్రత జీవితానికి సంబంధించింది కాబట్టి ఒకసారి మనం కంపెనీని అప్రోచ్ అవుతున్నట్టు ఆ వాళ్ళ క్రెడిబిలిటీ ఏంటి, వాళ్ళ లైసెన్స్డ్ సర్టిఫికేషన్ ఏంటి, ఇవన్నీ కూడా ఒకవేళ అవకాశం ఉంటే కనుక లోకల్ పోలీస్ వ్యవస్థను కూడా అప్రోచ్ అవ్వచ్చు. ఎందుకంటే మీరు లక్షల రూపాయలు కడుతున్నప్పుడు అసలు కంపెనీలు మేము అప్రోచ్ అవుతున్నాం, ఇట్లా గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒకరు ఇద్దరు కాదు వందల మంది బాధితులు ఈ మధ్య కాలంలో ఉత్తరాంధ్ర నుంచి ఉంటున్నారంటే ఈ రోజు సిపి గారు కూడా వీళ్ళు బేస్ చేసుకుని చేసిన అడ్రసింగ్ లో కూడా మీడియాకు ఒక కీ పాయింట్ కూడా చెప్పడం జరిగింది. ఏదైతే ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి స్కాలర్ స్టూడెంట్స్ ఉంటారో ఉత్తరాంధ్రలో ఎక్కువగా నిరుద్యోగ పరిస్థితి ఎందుకు ఉంటుంది, వీళ్ళంతా కూడా ఎక్కువగా ఫారెన్ కంట్రీస్ లో పనిచేయడానికి ఎందుకు వెళ్తున్నారు, లక్షలు కడుతున్నారు. సో కడుతున్నటువంటి ఈ స్టూడెంట్స్ అంతా కూడా వెల్ సెటిల్డ్ కూడా కాదు, ఫ్యామిలీ పరిస్థితులు ఆర్థికంగా చాలా బలహీనంగా ఉన్నాయి. సో దీనిపైన కూడా ఒక రివ్యూ అనేది తీసుకొని దాని ఫీడ్బ్యాక్ ని కూడా మేము గవర్నమెంట్ కి అప్పీల్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామంటూ విశాఖ సిపి కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ శేఖర్ తో లక్ష్మి, manamtv, వైజాగ్.
తెలుసు, నేను కమిషనర్ ఆఫ్ పోలీస్గా చార్జ్ తీసుకున్న తర్వాత అందరికీ మా ఫోన్ నంబర్ ఇచ్చాను. ఆ ఫోన్ నంబర్ మన జిల్లా కాకుండా, మన రాష్ట్రం కాకుండా, దేశం కాకుండా వేరే దేశానికి కూడా పోయింది. సో అదే క్రమంలో వాళ్ళు షార్జా నుండి నాకు కాల్ చేశారండి. అదే కాంటాక్ట్ నంబర్లో వీళ్ళు ఇంత అందరూ ఇంటర్మీడియట్ పాస్ అయిన తర్వాత వెల్డింగ్ ట్రైనింగ్ తీసుకున్నారు. ట్రైనింగ్ తీసుకున్న తర్వాత గాజువాకలో ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్, అక్కడ ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళు ఉద్యోగం కోసం షార్జా పంపించారు. షార్జా పంపిస్తే అక్కడ చాలా మందికి పంపిస్తే కొందరికి ఉద్యోగం వచ్చింది, కొందరికి ఉద్యోగం రాలేదు. టెస్ట్ పెట్టారు, కొందరు పాస్ అయ్యారు, కొందరు ఫెయిల్ అయ్యారు. పాస్ అయినా కూడా కొందరికి సరైన ఉద్యోగం రా రాలేదు. ఉద్యోగం తక్కువ, మనిషి ఎక్కువ మంది వెళ్ళారండి, తక్కువ ఉద్యోగం ఉన్నాయి. సో ఆ పరిస్థితిలో మళ్ళీ రిటర్న్ రావాలంటే వాళ్ళ దగ్గర డబ్బు లేదు, రావడానికి వీలు లేదు. ఆ పరిస్థితిలో వేరే మార్గం వాళ్లకు రా అది ఏం ఏం చేయాలి అర్థం కాక లోకేష్ అని ఐదుగురులో లోకేష్ నాకు కాల్ చేశారండి. కాల్ చేస్తే నేను లోకేష్కి చెప్పాము, ఇబ్బంది పడకండి, నేను ఏర్పాటు చేస్తాను. తర్వాత నేను ఏసీబీ గారికి అప్పచెప్పాను. ఆయన ప్లస్ ఆయన ఆఫీసర్ గాజువాక ఇన్స్పెక్టర్, తర్వాత మిగతా పోలీస్ సిబ్బంది కూడా ఏర్పాటు చేసి వాళ్ళు అందరినీ ఈరోజు షార్జా నుండి వాయా హైదరాబాద్ వైజాగ్ తీసుకొచ్చారండి. సో వాళ్ళు ఇంతవరకు ఎంత డబ్బు ఖర్చు పెట్టారు అది కూడా ఇప్పించడానికి మేము ఏర్పాటు చేస్తున్నాం. ఆల్రెడీ సౌదీ అరేబియా నుండి ఇంకొక గ్రూప్ నాకు కాల్ చేశారండి, వాళ్ళు కూడా త్వరలో తీసుకురావడానికి ఏర్పాటు చేస్తాము. అది కాకుండా కంబోడియా నుండి ఇంకొక గ్రూప్ నాకు కాల్ చేశారండి, వాళ్ళను కూడా తీసుకురావడానికి ఏర్పాటు చేస్తున్నాం. సో ఇది ఈ మీట్ ఎందుకు పెట్టామంటే తెలుగు వాళ్ళు ఎవరైనా బయట ఉంటే మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే వేరే దేశంలో ఉన్నా కూడా మాకు కాంటాక్ట్ చేసుకోవచ్చు. మేము సాధ్యంత వరకు సాయం చేస్తాం. ఒకవేళ ఇంటి ఇక్కడికి ఆంధ్ర రాష్ట్రానికి మీరు తిరిగి రావాలంటే అది కూడా మేము కోఆర్డినేట్ చేసి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం.